అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్ సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. తిరుమల లడ్డు ప్రసాద కల్తీ వివాదంలో వైసీపీపై నిప్పులు చెరిగిన ఏపీఎంఎస్ఎంఈ చైర్మన్ T Sivasankar.
YCP party diversion politics తెరలేపింది. ఎట్లాగా అంటే తిరుపతి లడ్డు విషయంలో, ప్రధానంగా తిరుపతి లడ్డు విషయంలో జంతు కొవ్వు లేదని సిట్టు రిపోర్ట్ ఇచ్చిందని హంగామా చేయడం. అసలు వాళ్ళు ఏమైనా ఏ రకంగా ఆలోచిస్తున్నారో ఒకసారి నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడు కల్తీ జరిగిందా లేదా లడ్డూలు?
అనేది ముఖ్య
కల్తీ జరిగింది అని స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని లక్షల టన్నుల పామాయిల్ని పర్చేజ్ చేశారు. నెయ్యిని ఎక్కడి నుంచి పర్చేజ్ చేశారు? ఆ నెయ్యి వాళ్ళ కెపాసిటీ ఉందా సప్లయర్కి
అనేది ముఖ్య పాయింట్.
ఇప్పుడు తిరుపతి లడ్డు అన్నది అది ప్రసాదంతో పాటు అది చాలా పవిత్రమైనది హిందువులందరికీ,
హిందువుల మనోభావాలకే దెబ్బ
అందరికీ, హిందువుల మనోభావాలందరికీ అది పవిత్రమైనది. ఆ లడ్డూని కల్తీ చేయడం అది ఘోర నేరం. అందులోంచి 250 కోట్ల వరకు హవాలా మార్గంలో చేతులు మారాయన్నది క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అలాగే టెండర్ క్వాలిఫికేషన్స్ని ఎందుకు తగ్గించారు? ప్రొడక్షన్ ఆఫ్ మిల్క్ కానీ గీ కానీ గతంలో ఉన్నటువంటి హయ్యర్ ప్రొడక్షన్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలన్న దాన్ని తగ్గించింది ఎవరి హయాంలో? వైసీపీ హయాంలో. ఎందుకు తగ్గించారు? అలాగే చిన్నప్పన్నాని ఎస్వి సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి పిఏ, అతను చేసిన నిర్వాహకం ఏమిటి? అతను ఢిల్లీలో ఉన్న లీడర్ ట్రేడర్స్కి, డీలర్స్ అందరితో డైరెక్ట్గా ఎలా డీల్ చేయగలిగాడు? అంటే ఏమనుకుంటున్నారు వైసీపీ నాయకులు? ఏమనుకుంటున్నారు? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు అలా అన్నారు, అది కాదు కదా. ఈ పనికి మాలిన మాటలు మానేసి అక్కడ ఏం జరిగింది అన్నది ప్రజలు గమనిస్తున్నారు.
అవును.
మీరు ఏ రకంగా కల్తీ చేశారు, కెమికల్స్ కలిపారు, అసలు లడ్డూ కల్తీ చేయాలన్న ఆలోచన ఏంటి? అంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా? సిగ్గు ఉందా ఈరోజు మాట్లాడడానికి? దాన్ని డైవర్ట్ చేయడం, దానికి అంబటి రాంబాబు గారు అనమాట ఒక సీన్ క్రియేట్ చేయడం, అంటే ఇదంతా దేనికి జరుగుతుంది? వచ్చి పడుతున్నాయి. అద్భుతమైన పాలసీలు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యాన విజన్తో రూపొందించడం జరిగింది. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి చొరవ వల్ల కానీ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెడుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. అది చూసి ఓర్వలేక, సహించలేక ఇప్పుడు ఎవరైనా పెట్టుబడులు ఇక్కడ వచ్చే పరిస్థితి లేకుండా చేయాలని గందరగోళాన్ని సృష్టిస్తుంది వైసీపీ పార్టీ. చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, ప్రజలు ఉద్యోగాలు కల్పన ఇవి ముఖ్యం మాకు కూటమి ప్రభుత్వానికి. నీతో గిల్లి కజ్జాలు పెట్టుకొని ఈ చిల్లర రాజకీయాలు చేయడం కూటమిలో పార్టీలకు కానీ, ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి కానీ అటువంటివి నచ్చవు.
సార్ లేదంటారు.
కేవలం ప్రజల కోసమే కూటమి ఏర్పడింది. ఆంధ్ర రాష్ట్రం బాగా నష్టపోయింది, అభివృద్ధి జరగాలి అన్న ఉద్దేశం. ఎంత కుటిలమైన పార్టీ, ఎంత అమర్యాదకరమైన పార్టీ, ప్రజల మనోభావాలు కానీ ప్రజల అభివృద్ధి కానీ ఏమాత్రం వీరికి పట్టవని మనకి అర్థమవుతుంది. ఇది ఆంధ్ర ప్రజలు గమనించాలని మీ ద్వారా నేను ప్రతి ఒక్క పౌరుడికి, ఆంధ్రప్రదేశ్ పౌరుడికి నేను కోరుకుంటున్నాను.
Thank you, thank you sir.